కళ్యాణి కూడా ఏ విధంగా చూపించగలదు, చూపించగలదు. నువ్వు అనుకున్నంత ఈజీగా వదిలేను నిన్ను. నువ్వు అనుకుంటావేమో 4 రోజులు మాట్లాడకుండా ఊరుకుంది అనుకుంటున్నావేమో, ఊరుకునే సీన్ లేదు. నాకు హెల్త్ బాగాలేక నా పర్సనల్గా నాకు ప్రోగ్రామ్స్ నేను ఆల్రెడీ ముందు ఒప్పుకున్న ప్రోగ్రామ్స్ హరికథలు అవి ఉండబట్టి నేను కామ్ అయిపోయా. ఈరోజు 2 రోజులు 3 రోజులు గ్యాప్ అంతే. సింహం ఒక స్టెప్ వెనక్కేసిందంటే అంతకన్నా వేగంగా ఫోర్స్గా వస్తుంది, అది తెలుసుకో. ఎప్పుడైనా సరే ఒక స్టెప్ ముందుకేసాను అంటే నిన్ను ఇంకొకసారి మాట్లాడకుండా చేయడానికి కన్ఫామ్గా చెప్తున్నా. నువ్వు మాట్లాడేది హీరోలు రావాలంటావా ప్రతిసారి? ఎందుకు వస్తారమ్మా హీరోలు నీకోసం? ఎవరు రాకపోతే వాళ్ళ పేరు పెట్టి వాళ్ళ మీద లేనిపోని నిందలేసి ఏవి పడితే మాట్లాడతారు. అయినా హీరో అంటే సినిమాల్లోనే హీరోలు, బయట హీరోలు కదన్నా. ప్రతి హీరో సినిమాలో డైరెక్టర్ చెప్పినట్టు యాక్ట్ చేస్తారు, వాళ్ళ హీరోయిజం అక్కడ చూపిస్తారు. బయట ప్రతి హీరో ఏమన్నా ఒక ట్యాగ్ లైన్ ఏమైనా పెట్టుకున్నారా? నేను బయట కూడా హీరోయిజం చూపిస్తాను, మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే రండి చెప్పండి అని అడిగారు ఎవరైనా నిన్ను? ఎవరైనా చెప్పారు ఎవరికైనా? ఎప్పుడైనా అన్నారా? పునః చూపించి నాకు. వాళ్ళ సంసారాలు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉండవా? వాళ్ళు కష్టపడి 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 ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోక్కర్లేదా? మీ అందరు పిలవగానే వచ్చేయాలా? మీ అందరు అనగానే వచ్చేయాలా? మీరు చేసేవేమైనా మంచి పనులు అనుకుంటున్నారా పోనీ రావడానికి?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.